శుభోదయం యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము యహోవా నీవు దరిద్రులను కాపాడు ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించుదువు ప్రార్థన పరిశుద్ధుడా ఆ ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు ఈ సమయంలో వాక్యము దాన్ని మాతో ఉంచి నడిపించమని వీక్షిస్తున్న వారిని దీవించి ఆశ్చర్యించమని ఏ సునామను ప్రార్థించడికి వేడుకొని చున్నాము తండ్రి భక్తులు ఉన్నటువంటి దావీదు తన కీర్తనలో తెలియజేస్తూ రాస్తున్నటువంటి మాట దేవుడు కాపాడే దేవుడు ఆయన సంరక్షించే దేవుడు ఆయన భద్రపరిచే ప్రభు అయి ఉన్నాడు కాబట్టి ఓ విశ్వాసగా దేవుని అన్నటువంటి కుమారునిగా కుమార్తెగా సంగముగా ప్రభువునందు నందు ఆ ప్రభువును కలిగి జీవిస్తుంటున్నప్పుడు ఆయన అనంత్యము కాపాడే దేవుడై ఉన్నాడు ఇస్రాయల్ని కాపాడు దేవుడు కునుకుడు నిద్రపోడు అని నూట ఇరవై ఒకటో కీర్తనలో మనం చూడగలం కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా అన్ని దినము కాపాడగలిగిన దేవుని ఎందుకు విశ్వాసం ఉంచి లోకంలో సంఘము సమాజంలో మనమందరం అందరం దేవుని ఆశీర్వదం పొందుకున్నట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడయుండి నడిపించిన నడిపించినగాక ఆ మెయిన్ పరిశుద్ధుడు ఆ ప్రేమ కలిగిన తండ్రి వందనాలు వాక్యం దానించే ధన్యత కృపా భాగ్యం దయచేశారు ఇంకొందరు వీక్షిస్తున్నటువంటి సహి సహోదర్ని బట్టి వందనాలు దీవించి ఆశ్రయించి మీరు మాయం పొందమని ప్రార్థన చేస్తూ ఏ సునామంలో ప్రార్థించడికి వేడుకొంచు నామ తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏక దేవుని దీవెన సదాకాలము తేడైంది దీవించి ఆశీర్వదించిన దాకా ఆమె